Praise the Lord. nijamainswaram December పది రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. మీకు రాజ్యము అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉన్నది. లూకా సువార్త పన్నెండో అధ్యాయము ముప్పై రెండవ వచనము. ప్రియమైన దేవుని వారలారా, మన తండ్రి అయిన దేవునికి మన మీద ఒక ఇష్టం కలిగింది. అది ఏంటనంటే మనకు రాజ్యాన్ని అనుగ్రహించాలని ఆయనకి ఇష్టమైందంట. ఆ రాజ్యాన్ని మనకు అనుగ్రహించాలి అంటే, అది మనం పొందుకోవాలంటే ఆ రాజ్యం స్థాపింపబడాలి. అది స్థాపింపబడాలంటే ఒక పరిశుద్ధుడు కావాలి. ఆ పరిశుద్ధుడు దేవుని యొక్క అద్వితీయ కుమారుడై ఉండాలి. ఆయన మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. మనందరి నిమిత్తము దేవుడు ఏం చేశారో చూడండి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై రెండో వచనంలో తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించుటకు వెనుతీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు. దేవుడట మనందరి నిమిత్తము మనకు ఆ రాజ్యాన్ని ఇవ్వటానికి, ఆ మహిమను మనకి ఇవ్వటానికి ఆయన అద్వితీయ కుమారుని, తన సొంత కుమారుణ్ణి ఇవ్వడానికి, అనుగ్రహించడానికి వెనుతీయలేదట. అంటే మనమంటే దేవునికి ఎంత ప్రేమ ఆలోచించండి. తన ప్రాణ కుమారుణ్ణి, తన ఎంతగానో ప్రేమించిన తన కుమారుణ్ణి మన కోసం ఇవ్వటానికి కూడా వెనతీయలేదట. అంతేకాదు, తన కుమారుడు కూడా దేవునితో మరి సమాన అనుభవాన్ని, సమానత్వాన్ని అది వదులుకోవటం అది భాగ్యము అని అనుకోలేదట. అలా ఉండటం నాకు భాగ్యం అని అనుకోలేదట. ఆ యొక్క భాగ్యవంతమైన దేవునితో సమానంగా ఉండే ఆ యొక్క స్థితిని వదిలిపెట్టి మనందరి కోసం ఈ భూమి మీదకి వచ్చేసారండి మానవదారిగా. మనందరి పాపాన్ని ఆయన మీద వేసుకున్నారు. మనకి దేవుడు ఆయన రాజ్యాన్ని అనుగ్రహించుట తండ్రికి ఇష్టమైందని ఆ ఇష్టాన్ని నెరవేర్చడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారి భూమి మీదకి రావటం, మనందరి పాపము నిమిత్తము మాను మీద వేలాడడం, మనందరి నిమిత్తం పునరుత్థానుడవ్వటం, మనకి ఆ రాజ్యాన్ని స్థాపించి ఆ రాజ్యంలో మనం ఉండటానికి దేవుడు మనకిచ్చిన అర్హతను బట్టి, మనల్ని ఎన్నుకున్న విధానాన్ని బట్టి, మనకిచ్చిన రక్షణను బట్టి మనం ఏం చేయగలం? దేవుని కొరకు ఏదైనా చేయడానికి సిద్ధపడాలి. ప్రభువు అడుగు జాడల్లో నడవాలని దేవుడు కోరుకుంటున్నారు. అలాంటప్పుడు మనకు సమస్తాన్ని కూడా దేవుడు సమకూర్చి మన మేలుకి జరిగిస్తారు. సమస్తాన్ని కూడా మనకి అనుగ్రహిస్తారు. అయితే ఏ రాజ్యాన్ని అయితే మనం పొందుకున్నామో, ఏ సంఘంలో అయితే మనం చేర్చబడ్డామో, ఆ సంఘంలో చేర్చబడిన తర్వాత మనం వెతకవలసినవి వెతకాలి, అడగవలసినవి అడగాలి, చేయవలసిన సత్క్రియలు చేయాలి. అప్పుడే నిత్య రాజ్యానికి మనము వెళ్ళగలుగుతాం. మరి అలాంటి ధన్యతను మనం పొందుకోవాలని, దేవుని చిత్తానుసారంగా మనం నడుచుకోవాలని ఈ వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్నవారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.